ఆధ్యాత్మిక కథలు మీ జీవితాన్ని నిజంగా మార్చగలవా తెలుసుకోండి. ఒక్క క్షణం ఆలోచించండి. ప్రతిరోజూ మనం ఎన్ని కథలు వింటాం? స్నేహితుల నుండి, పుస్తకాల నుండి, సినిమాల నుండి, సోషల్ మీడియా నుండి. ఇలా కథల ప్రవాహంలో కొట్టుకుపోతూనే ఉంటాం. నిజమే కదా? కాని వీటిలో ఎన్ని కథలు మన మనసు లోతుల్లోకి వెళ్లి మన ఆలోచనా విధానాన్ని, మన జీవిత దృక్పథాన్ని నిజంగా, శాశ్వతంగా మార్చగలుగుతున్నాయి? మరి ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కథలు అని చెప్పుకునేవి నిజంగా అంత శక్తివంతమైనవా? లేకపోతే అవి కేవలం కాలక్షేపానికా, మనసుకి కాస్త ఓదార్పునిచ్చే కబుర్లా? చాలామంది మదిలో ఈ ప్రశ్న మెదులుతూనే ఉంటుంది. ఈరోజు ఈ సందేహానికి సమాధానం ఏమిటో కలిసి చూద్దాం. చాలామంది ఆధ్యాత్మిక కథలు జీవితాన్ని మారుస్తాయని బలంగా నమ్ముతారు. తరతరాలుగా ఈ కథలు మన సంస్కృతిలో, మన దైనందిన జీవితంలో ఒక భాగమైపోయాయి. పెద్దవాళ్లు పిల్లలకు మంచి మాటలు చెప్పడానికి, గురువులు శిష్యులకు తత్వజ్ఞానం అందించడానికి ఈ కథలనే కదా ఆశ్రయించారు. అయితే ఇప్పటి కాలంలో కొంతమంది వీటిని అబ్బే, ఇవన్నీ పాతకాలపు కబుర్లు అని కొట్టిపడేస్తుంటారు. ఒక కథ వింటే జీవితం ఏమైనా మారిపోతుందా అనే సందేహం కూడా చాలామందిలో ఉంటుంది. ఈ మాటలో కూడా కొంత నిజముంది. కేవలం విన్నంత మాత్రానే ఏదీ మారిపోదు. కాని ఆ కథలోని అసలు విషయాన్ని మనసుపెట్టి గ్రహించి దాన్ని మన జీవితానికి అన్వయించుకున్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా మార్పు సాధ్యమవుతుంది. మరి ఈ మార్పు మనలో ఎలా వస్తుంది? కొన్ని అద్భుతమైన కథలు, వాటి వెనుక ఉన్న అసలు సారాంశం ఏమిటో ఇప్పుడు కాస్త వివరంగా చూద్దాం. మనం చాలాసార్లు పైకి కనిపించే అందానికి, రూపానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాం. కాని అసలైన వ్యక్తిత్వం, జ్ఞానం లోపలే ఉంటాయని చెప్పే ఒక అద్భుతమైన కథ ఉంది. అదే అష్టావక్ర మహర్షి కథ. పూర్వం కహోళుడు అనే పండితుడు ఉండేవాడు. ఆయన భార్య సుజాత. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు కడుపులోని శిశువు తండ్రి వేదం చదువుతుంటే అందులోని తప్పులను సరిదిద్దేవాడట. దీనికి కోపం వచ్చిన తండ్రి 8 వంకరలతో పుట్టు అని శపించాడు. అలా పుట్టినవాడే అష్టావక్రుడు. శరీరం 8 చోట్ల వంకరలతో. ఒకసారి జనక మహారాజు ఆస్థానంలో పండితుల సభ జరుగుతుంటే అష్టావక్రుడు అక్కడికి వెళ్లాడు. అతని వంకర టింకర శరీరాన్ని చూసి సభలోని వారంతా పగలబడి నవ్వారు. ఆ నవ్వులకు అష్టావక్రుడు ఏమాత్రం చలించలేదు. పైగా తను కూడా గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు.
జనకుడికి ఆశ్చర్యం వేసి, మహానుభావ, మేమంతా నవ్వడానికి కారణం మీ శరీరం, కాని మీరు నవ్వడానికి కారణమేమిటి అని అడిగాడు. దానికి అష్టావక్రుడు, ఓ రాజా, నేనేదో చర్మకారులు అంటే తోలు పనిచేసేవాళ్ల సభకు వచ్చానేమో అనుకున్నాను. వీళ్లంతా నా చర్మాన్ని, నా ఎముకల అమరికను చూసి నాలోని జ్ఞానం అంచనా వేస్తున్నారు. ఆత్మస్వరూపాన్ని చూడలేని వీరి తెలివి తక్కువతనానికి నాకు నవ్వు వస్తోంది అని బదులిచ్చాడు. ఆ మాటలకు జనక మహారాజు నిశ్చేష్టుడయ్యాడు. అష్టావక్రుడి తెలివితేటలకు జ్ఞానం తలవంచి ఆయనకు సముచిత స్థానం కల్పించి ఆయన ద్వారా ఆత్మ జ్ఞానం పొందాడు. అష్టావక్ర సంహిత పేరుతో ఆయన చెప్పిన విషయాలు ఈనాటికి మనకు దారి చూపుతున్నాయి. ఈ కథ మనకు ఏం చెబుతోంది? సమాజం చాలాసార్లు పై రూపానికే విలువిస్తుంది. చూడటానికి బాగోలేకపోతే, ఒంట్లో ఏవైనా లోపాలుంటే చిన్నచూపు చూస్తుంది. కాని అష్టావక్రుడి కథ ఈ పద్ధతిని ప్రశ్నిస్తుంది. అసలైన విలువ శరీరంలో కాదు, ఆత్మలో, జ్ఞానంలో ఉందని తేల్చి చెబుతుంది. ఈ కథ మన జీవితాన్ని ఎలా మార్చగలదు? ఒకటి, ఆత్మవిశ్వాసం. మనలో ఏవైనా శారీరక లోపాలున్నా లేదా ఇతరుల కంటే మనం తక్కువ అనిపించినా ఈ కథ మనకు ధైర్యాన్ని ఇస్తుంది. మనలోని అంతర్గత శక్తిని, తెలివిని గుర్తించి వాటిని పెంచుకోవడంపై మనసు పెట్టేలా చేస్తుంది. 2, ఇతరులను గౌరవించడం. పైకి కనిపించేదాన్ని బట్టి ఇతరులను అంచనా వేయకూడదని ఈ కథ మనకు నేర్పుతుంది. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక గొప్పతనం, విలువ ఉంటాయని గుర్తించాలి. 3, చూసే దృష్టిలో మార్పు. అందం, ఆకర్షణ లాంటి పైపై మెరుగుల కంటే శాశ్వతమైన జ్ఞానం, మంచి గుణం గొప్పవని ఈ కథ మన ఆలోచన దృక్పథాన్ని మారుస్తుంది. కేవలం ఈ కథను వినడమే కాదు, దీనిలోని నీతిని మనసులో పెట్టుకుని మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే పరిస్థితులకు అన్వయించుకున్నప్పుడు మన ఆలోచన సరళిలో, ప్రవర్తనలో మార్పు రావడం ఖాయం. అనుభవపూర్వక అంశం భాగం 1. ఆధ్యాత్మిక కథలు మన అనుభవంలోకి ఎలా వస్తాయి? కేవలం పుస్తకాల్లో చదివితేనో, ఎవరో చెబితే వింటేనో పూర్తిగా లాభం ఉండకపోవచ్చు. ఆ కథలోని పాత్రలతో మనం కనెక్ట్ అయినప్పుడు, కథలోని సంఘటనలు మన జీవితంలోని అనుభవాలకు దగ్గరగా అనిపించినప్పుడు ఆ కథ మనలో ఒక భాగమవుతుంది. ఉదాహరణకు, అష్టావక్రుడిలాగే ఎప్పుడైనా మీరు ఎవరి వల్లైనా మాటలు పడితే లేదా మీ రూపాన్ని బట్టి తక్కువగా అంచనా వేయబడితే ఆ కథలోని ధైర్యం, ఆత్మవిశ్వాసం మీకు స్ఫూర్తినిస్తాయి. కథలోని నీతిని మీ జీవితానికి అన్వయించుకుని ఆ పరిస్థితిని దాటడానికి ప్రయత్నించినప్పుడు ఆ కథ మీ సొంత అనుభవంగా మారుతుంది. అప్పుడే అసలైన మార్పు మొదలవుతుంది. కథనం ఉదాహరణ 2. కర్మ సిద్ధాంతం. కంటిలో గుచ్చుకోవలసిన మేకు.
మన జీవితంలో జరిగే ప్రతిదానికి ఏదో ఒక కారణముంటుందని, మనం చేసే పనులే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయని చెప్పేదే కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని చక్కగా వివరించే ఒక చిన్న కాని చాలా శక్తివంతమైన కథను ఇప్పుడు చూద్దాం. కంటిలో గుచ్చుకోవలసిన మేకు కాలిలో ఎందుకు గుచ్చుకుంది అనే కథ ఇది. ఒకానొక గ్రామంలో ఒక మంచి మనిషి ఉండేవాడు. ఆయన ఎప్పుడూ మంచి పనులే చేసేవాడు, ఎవరికీ చెడు చేసేవాడు కాదు. అయినా కూడా ఆయన జీవితంలో అప్పుడప్పుడు చిన్న చిన్న కష్టాలు, అనారోగ్యాలు వస్తూ ఉండేవి. ఒకరోజు ఆయన పొలంలో పనిచేస్తుండగా ఒక పదునైన మేకు ఆయన కాలికి గుచ్చుకుంది. నొప్పితో విలవిల్లాడుతూ ఆయన ఇంటికి వచ్చాడు. ఆయన భార్య సేవలు చేస్తూ, మీరు ఎప్పుడూ ఇంత మంచిగా ఉంటారు, అందరికీ సాయం చేస్తారు. అయినా దేవుడు మిమ్మల్నే ఎందుకిలా పరీక్షిస్తున్నాడు? మీకు ఈ కష్టం ఎందుకొచ్చింది అని బాధగా అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి ప్రశాంతంగా నవ్వి, ప్రియా, ఇందులో దేవుడి తప్పేమీ లేదు. ఇది నా పాత కర్మల ఫలితమే. బహుశా పోయిన జన్మలో నేను చేసిన ఏదో చెడ్డ పని వల్ల ఈరోజు ఈ మేకు నా కంటిలో గుచ్చుకోవాల్సి ఉందేమో. కాని ఈ జన్మలో నేను చేసిన కొద్దిపాటి మంచి పనుల వల్ల, దేవుడి దయవల్ల ఆ పెద్ద కర్మఫలం తగ్గి కేవలం కాలికే చిన్న గాయంతో పోయింది. మనం చేసే ఏ చిన్న మంచి పని కూడా వృధా కాదు. అలాగే ఏ చెడ్డ కర్మ ఫలితం అనుభవించకుండా తప్పించుకోలేము అని చెప్పాడు. విశ్లేషణ మరియు అనుసంధానం. కర్మ కథ. ఈ కథ కర్మ సిద్ధాంతం యొక్క లోతైన అర్థాన్ని మనకు వివరిస్తుంది. మనం చేసే ప్రతి పనికి ఒక ఫలితం ఉంటుందని, మంచి పనులకు మంచి ఫలితాలు, చెడు పనులకు చెడు ఫలితాలు తప్పవని ఇది స్పష్టం చేస్తుంది. ఈ కథ మన జీవితాన్ని ఎలా మార్చగలదు? 1. బాధ్యతతో కూడిన ప్రవర్తన. మనం చేసే పనుల వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ కథ మనల్ని హెచ్చరిస్తుంది. దీనివల్ల మనం మరింత జాగ్రత్తగా, బాధ్యతగా ఉండటానికి, చెడు పనులకు దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాం. 2. ఓర్పు మరియు అంగీకారం. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు అవి మన పాత కర్మల ఫలితమేమో అని అర్థం చేసుకుని వాటిని ఓర్పుతో స్వీకరించే మనస్తత్వాన్ని ఈ కథ పెంచుతుంది. నిరాశపడకుండా భవిష్యత్తులో మంచి పనులు చేయడంపై దృష్టి పెట్టేలా చేస్తుంది. 3. మంచి దృక్పథం. మనం చేసే చిన్న మంచి పని కూడా మనకు మేలు చేస్తుందనే నమ్మకాన్ని ఈ కథ కలిగిస్తుంది. ఇది మనలో పాజిటివ్ ఆలోచనలను పెంచి ఎలాంటి లాభం ఆశించకుండా మంచి పనులు చేయడానికి ప్రోత్సహిస్తుంది.
ఈ కథలోని సారాంశాన్ని అర్థం చేసుకుని పని చేయడం వరకే నీకు అధికారం, ఫలితంపై కాదు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే Geetha వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటూ మన పనులను శ్రద్ధగా చేసుకుంటూ వెళ్తే జీవితం మరింత అర్థవంతంగా, ప్రశాంతంగా మారుతుంది. ఈ చర్చ మీలో కొత్త ఆలోచనలను రేకెత్తించిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.